హాయ్ అండి, నమస్తే. Welcome to Sai Annapoorna kitchen. ఈరోజు మేము తాటికాయలతో తాటి అప్పాలు చేయబోతున్నామండి. చూడండి, ముందుగా ఈ తాటికాయలండి ఇలాగ పేస్ట్ చేయడానికి ముందు ఇలా కొట్టుకోవాలండి. ఇలా కాయలన్నింటిలో కొట్టుకొని మాగబెట్టుకోవాలండి ఒక పావు గంట. ఇలా చుట్టూ ఉన్న తొక్కలన్నీ తీసేసుకొని ఇలా తీసుకున్న తర్వాత ఇవన్నీ పక్కన పెట్టుకోవాలండి. ఈ టెంకలన్నీ ఇలా మాగబెట్టుకోవాలండి పేస్ట్ తీసుకోవడానికి ముందు. టెంకలన్నింటినీ మాగబెట్టిన తర్వాత ఇలాగ పేస్ట్ చేసుకోవాలండి. ఇలా పేస్ట్ చేసుకొని ఒక బౌల్లోకి తీసుకోవాలండి. ఈ తాటికాయ పేస్ట్లో బియ్యం పిండి వేసుకోవాలండి. ఒక కప్పు బొంబాయి రవ్వ కూడా వేసుకోవాలండి. నూక పిండి కలిపిన తర్వాత ఒక పావు గంట పక్కన పెట్టుకోవాలండి. అప్పాలకి కలుపుకుని ఉంచుకున్నాం కదండి, అందులో కొంచెం బెల్లం కలుపుకోవాలండి. ఇప్పుడు బెల్లం వేసుకొని బాగా కలుపుకోవాలండి. అంతా కలిసేంత వరకు బాగా కలుపుకోవాలి. స్టవ్ మీద మూకుడు పెట్టుకొని అప్పాలు వేయించడానికి సరిపడా ఆయిల్ వేసుకోవాలండి. నూనె కాగిన తర్వాత ఇలా అప్పాలు చేసుకొని ఆయిల్లో వేసి వేయించుకోవాలండి. ఇలా వేగిపోయిన తర్వాత పక్కకు తీసుకోవాలండి ప్లేట్లోకి. ఓకే అండి, ఎంతో టేస్టీగా ఉన్న హమ్మీ హమ్మీగా ఉన్న తాటి అప్పాలు రెడీ అయిపోయినాయి. ఇవి 15 రోజుల వరకు నిల్వ ఉంటాయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.